ఈ టూ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్ ఉంది చూసారా, ఇది రెండు వేల పదమూడు మోడలు, రెండు వేల పదమూడు. ఇది సీల్ టైర్లతో బండి ఉన్నది. ఇది బండి రన్నింగ్ కండిషను, సెల్ఫ్ కండిషన్ ఉన్నది. రండి తక్కువ చేసిద్దాం ఇది ఈ బండిని. ఇది టూ సెవెంటీ ఫైవ్ ఉంది కదా, ఇది రెండు వేల పద్నాలుగు. ఇది ఇది బటన్ టైర్ల మీద ఉన్నది బండి, టైర్లు కూడా మంచిగా ఉన్నాయి. ఇది కూడా గేర్ బాక్స్ మంచిగా ఉంది, ఇంజన్ మంచిగా ఉంది, హైడ్రాలిక్ బాగుంది. గింత కూడా గ్యాస్ రావట్లే ఈ బండిలో మాత్రం, సూపర్ ఉంది ఈ బండి. ఇది రెండు వేల పద్నాలుగే మోడలు, టూ సెవెంటీ ఫైవ్. దీనికి టైర్లు నిల్లు. అవతల అవతల బండి అయితేనేమో మీకు లక్ష ఎనభై నుంచి లక్ష తొంభై మధ్యలో ఇచ్చేద్దాం. ఇది రెండు వేల పదమూడు, సీల్ టైర్లు ఉన్నాయి కదండి. ఈ బండి రెండు లక్షలు చెప్తుర్రు, దీనికి కూడా పదో పదిహేను కింద మీద చూసి వదిలేస్తారు. ఈ బండి కూడా రెండు వేల పద్నాలుగే. ఇదైతే ఇంకొంచెం తక్కువనే వస్తుంది బండి, చూడ్డానికి కూడా లుక్ బాగాలేదు కాబట్టి తగ్గించిద్దాం ఇది. ఇది రెండు వేల పదిహేడు స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్. ఈ బండి కూడా మన దగ్గరనే ఉంది. సూర్యాపేట జాండీర్ ట్రాక్టర్ షోరూమ్కి వస్తే మీకు కావాల్సిన బండి లభిస్తుంది మన దగ్గర. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ ఉంది, టైర్లు మంచిగా ఉన్నాయి, ముందర టైర్లు కూడా బాగున్నాయి. ఈ బండి చూసిద్దాం, తక్కువ చేసిద్దాం. ఈ బండి అయితే రెండు వేల పన్నెండు మోడలు, పన్నెండు పదమూడు పదమూడు అనుకుంటున్నా, రెండు వేల పదమూడు మోడల్ ఇది. మడగళ్ళు కొత్త వేసాడు, కొత్త మడగళ్ళు, టైర్లు మాత్రం లేవు, టైర్లు వేసుకోవాలి. సెల్ఫ్ కండిషన్, సైలెన్సర్ ఒకటి పోయింది ఈ బండికి. రండి జాండీ ట్రాక్టర్ షోరూమ్కి రండి, తక్కువ రేట్లో బండి ఇచ్చేద్దాం. ఈ బండి ఉంది చూసారా, ఇది ఫైవ్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్. ఇది రెండు వేల ఎనిమిది మోడలు, సీల్ టైర్ల మీద ఉంది బండి. రండి తక్కువ చేసిద్దాం ఇది కూడా. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ రెండు వేల పద్దెనిమిది మోడలు. ఈ బండి మీకు రెండున్నర లక్షల లోపే వస్తుంది. వస్తున్నా. ఇది రెండు వేల ఇరవై model Sonalika seven forty I T L. బండి బాగుంది. సెంటర్ గేర్ బాక్స్ అండి ఇది. Sorry sorry side gear box, సైడా సెంటరా ఒకసారి చూస్తాగండి. సెంటర్ గేర్ బాక్స్ అది, సెంటర్ గేర్ బాక్స్. బండి మీకు మూడు లోపే వస్తుందండి ఇది. రెండు వేల ఇరవై బండి బాగుంటుంది ఇది. ఇది రెండు వేల పదమూడు forty two John Deere tractor. ఇది నూతనకల్ షోరూమ్దే బండి మనదే. ఈ బండి మీకు రెండు లక్షల లోపు ఇచ్చేద్దాం. సెల్ ఒకటే పోయింది, బండి బాగుంది.
ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టరు, రెండు వేల ఇరవై మోడల్ అండి ఇది. ఇరవై మోడల్. ఇది కూడా నాదే, నూతనకల్ షోరూమ్దే. నమస్తే మామ. అగో తల చేయనా? ఇది ఉంది చూసారా జాండీర్, ఇది రెండు వేల ఇరవై మోడల్. ఇది కూడా ఇది కూడా అమ్మేదే బండి. ఇది కూడా చూసిద్దాం. ఇక్కడ కనబడే ప్రతి బండి మన దగ్గర జాండీర్ ట్రాక్టర్ షోరూంలో, సూర్యాపేట జాండీర్ ట్రాక్టర్ షోరూంలో ఇన్ని ట్రాక్టర్లు ఉన్నాయి. వచ్చిన వచ్చారనుకోండి, ఏదో ఒకటి ఏదైనా ఒక్క బండి అన్నా ఇచ్చి పంపిస్తా, ఖాళీగా అయితే పంపించాను మిమ్మల్ని. చూడండి, చూసారా అన్ని జాండీర్లు ఎవరికి కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. జాండీర్ ట్రాక్టర్ షోరూమ్కి రండి. జాండీర్ ట్రాక్టర్లు పాత బండ్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఫర్గూజన్లు ఉన్నాయి రెండు మన దగ్గర, రెండు ఫర్గూజన్ ట్రాక్టర్లు అవైలబుల్ ఉన్నాయి. ఐచర్ బండి కూడా ఉంది చూడండి అక్కడ, చూసారా? ఐచర్ ఐచర్ కూడా ఉంది మన దగ్గర. మహేంద్రలు ఉన్నాయి, సొనాలికలు ఉన్నాయి. ఇక మీకు నూతనకల్ జాండీర్ షోరూంలో మాత్రం పవర్ ట్రాక్ కూడా ఉంది మనకాడ. పవర్ ట్రాకు, డచ్ వరు, ఫర్గూజన్లు, స్వరాజ్ బండ్లు, అన్ని ట్రాక్టర్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దగ్గర దగ్గర వంద ట్రాక్టర్ల పైన ఉన్నాయి మన దగ్గర పాత బండ్లు. రండి జాండీర్ ట్రాక్టర్ షోరూమ్కి రండి. సూర్యాపేటకు వచ్చినా పర్లేదు, నూతనకల్ జాండీర్ షోరూమ్కి వచ్చినా సరే మీకు ఇరవై ముప్పై ట్రాక్టర్లు ఉన్నాయి మన దగ్గర కూడా. రండి, అక్కడైనా సరే మీకు తక్కువ రేట్లో బండిస్తా.